బౌద్ధులు చేసిన పని ఆడవాళ్ళని తమ గుప్పెట్లో పెట్టుకుని ఆరామాలకి తీసుకెళ్లారు. 400 ఏళ్ళు అయ్యేటప్పటికల్లా శాతవాహన చక్రవర్తులు బౌద్ధులు అయిపోయారు, సైన్యాన్ని పక్కన పెట్టారు. అందుకే స్త్రీలు టార్గెట్ చాలా మందికి. సామాజికమైనటువంటి మార్పులు తీసుకురావాలంటే, రాజకీయమైన మార్పులు తీసుకురావాలంటే ఎవరిని లక్ష్యంగా చేసుకుంటారంటే స్త్రీలని. కనుక స్త్రీలు ధైర్యంగా ఉండాలి. ఈ దేశంలో స్త్రీలు ధైర్యంగా లేరని చాలామంది పొరపాటు పడుతూ ఉంటారండి. ఆనాడు గార్గి, మైత్రేయి, గార్గి ఎంతటిది సభలో, జనక మహారాజు సభలో ఉన్నటువంటి వేదాంత సభలో యాజ్ఞవల్క్య మహర్షితో వాదన చేసింది. జనకుడు అంటే సీత తండ్రి కాదండి, మిథిల పరిపాలించిన రాజులందరూ జనకులే. మైత్రేయి, భర్తని నువ్వు ఎలా పెడతావు, నాకు కూడా నువ్వు దేనికి పెడుతున్నావు అది నాకు చెప్పి తర్వాత నువ్వు వెళ్ళమని సన్యాసానికి వెళ్ళబోతూ ఉంటే నిలదీసింది. నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళడానికి వీల్లేదు, నేను నీ వెనకాల వస్తాను అని చెప్పి వాదించి, చాలా గట్టిగా వాదించింది. ఎప్పుడైనా ఆడపిల్లలందరూ తప్పనిసరిగా అరణ్యవాసానికి రాముడు బయలుదేరే సమయంలో సీతారాముల మధ్య జరిగిన చర్చ చదవండి. ఈ దేశంలో స్త్రీలు ఎంత ధైర్యంగా ఉన్నారో మనకు తెలుస్తుంది. రావణుడిని పట్టుకుని నిన్ను నేను తగలబెడతాను రా, కానీ తగలబెట్టట్లా. భస్మ భస్మార్హ తేజస, నేను తగలబెట్టచ్చు నేను, కానీ మా రాముడు నాకు ఇంకా ఆజ్ఞ వల్ల, అయినా నీలాంటి పురుగు మీద నేను ఇంత పెద్దది ఎందుకు వాడాలి, ఒక చిన్న బాణం వేస్తే సరిపోయేదానికి నేను బ్రహ్మాస్త్రం వెయ్యాలా, అక్కర్లేదు పొమ్మంది. ఇటువంటి ధైర్యం ఏనాడు స్త్రీలకు ఉంటుందో సమాజం చక్కగా ఉంటుంది. భయం పోవడానికి కావాల్సింది జ్ఞానం, శారీరక మానసికమైనటువంటి సమర్థత. ఈ రెండు ఉన్నాక ఆర్థికం అని చాలామంది చెప్తారు కానివ్వండి, ఇంట్లో ఆర్థికంగా పెత్తనం ఎవరిదండి? పైకి ఎన్ని కబుర్లు చెప్పినా మనం బయటికి చెప్పొద్దు, ఎవరికి వాళ్ళకి తెలుసు, ఎవరికి వాళ్ళకి తెలుసు కదా. మరీ అసమర్థులైతేనో మగవాళ్ళు మరీ క్రూరులైతేనో తప్ప, లేకపోతే ఇంటి పెత్తనం ఎప్పుడు home minister, finance minister and prime minister అమ్మగారిదే. అయ్యగారు ప్రెసిడెంటు, ప్రెసిడెంట్ కాగితం పులి అంతే. ఒక చిన్న క్యాప్షన్ ఉండేది, I'm the boss of the house and I have a permission to say so అన్నారు. ఆ విధంగా అంటే ఆరోగ్యకరమైన కుటుంబాలంటే అనారోగ్యమైన వాటి గురించి నేను మాట్లాడాలి, ఎప్పుడు ఎక్సెప్షన్స్ ఉండనే ఉంటాయి. అటువంటి స్థితిలో తనని తాను నిలదొక్కుని స్త్రీలు ధైర్యంగా కనుక ఉన్నట్టయితే, ఈ మధ్యకాలంలో చాలామంది కనపడుతున్నారండి, నేను హిందువు నేను ధైర్యంగా చెప్పుకున్నటువంటి వాళ్ళు, నేను ధర్మాన్ని పాటిస్తాననేవారు, నేను నా కుటుంబం సనాతన ధర్మానికే కట్టుబడి ఉంటామని చెప్పేటటువంటి వారు కనపడుతూ ఉన్నారు. అటువంటి వారి సంఖ్య పెరిగితే మాత్రమే ఈ దేశం అభయంగా ఉంటుంది. నిన్న మొన్నటి దాకా భయపడ్డాం కదా మనం ఒక్క మాట చెప్పడానికి. ఎవరైనా మన ఒక మాట అంటే మీకు ఇంతమంది దేవుళ్ళు ఏమిటి అని ప్రశ్నిస్తే సమాధానం చెప్పడానికి సిగ్గుపడుతూ ఏమోనండి అని తలంచుకెళ్ళిపోయే వాళ్ళమే తప్ప దానికి సమాధానం చెప్పడం లేవు. ఎందుకు చెప్పలేకపోయాం? ఇందాక చెప్పే భయానికి కారణం అజ్ఞానం, దాని సంగతి తెలుసుకోండి. ఎందుకున్నారు అన్న సంగతి తెలుసుకోండి. మన దేవతలందరికీ కూడా రకరకాల ముఖాలు ఎందుకున్నాయి? పిల్లలు కానీ ఇతరులు కానీ అడిగితే సమాధానం తెలుసుకోవాలి. మీరు బొట్టు ఎందుకు పెట్టుకుంటారు? జ్ఞానం ఉండాలి మీకు, పెట్టుకోవడానికి ఉన్నటువంటి కారణం తెలియాలి. పసుపు ఎందుకు రాసుకుంటారు? కారణం తెలియాలి. ఎప్పుడైతే మీకు కొద్దిగా జ్ఞానం ఉందో, కొద్దిగా మరీ అక్కర్లా, ప్రవచనాలు చెప్పేంత అక్కర్లా, కానీ పిల్లలు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పే వరకు ఉన్నదో అప్పుడు మనం భయపడవలసినటువంటి పని లేదు. అటువంటి అభయ హిందూ దేశం రావడానికి ఈ సేన మనకి సహకరిస్తుందని, నమసేనాభ్య సేనానిభ్యశ్చ అని మనం చెప్తాం. సైన్యంగా ఉంటేనే ఏదన్నా చేయగలం. ఒంటరిగా మొదలు పెట్టచ్చు, కానీ అది బాగా విస్తృతపడాలంటే సైన్యం కావాలి. కలే సంఘే శక్తి అని కలియుగంలో 10 మంది కలిసి చేసినప్పుడే శక్తి ఉంటుంది. కనుక కలిసికట్టుగా ఈ దేశాన్ని అభయ హిందూ దేశంగా, ప్రపంచ విశ్వగురువుగా ఆ దిశలో ప్రయాణం చేస్తున్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో, పేర్లు మీకు అందరికీ తెలిసినే చెప్పక్కర్లేదు. అటువంటి వారందరికీ మరింత బలం చేకూరి వారు మరింత ముందుకు వెళ్ళాలని, మనం చేసే ప్రతి పని వారికి, మనం చేసే సత్కార్యం ప్రతి ఫలితం కూడా వారికి చెందాలని ప్రతిరోజు సంకల్పం చేసుకుంటూ ముందుకు సాగుదాం. నాలుగు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు స్వామీజీకి ధన్యవాదాలు చెప్తూ స్వస్తి.
తల్లి వందనాలు తల్లి, అమ్మ నమస్కారం. అయ్యప్ప.